ఇలా వచ్చింది తీసేయి.
ముక్కలు అందులో వేసి కట్ చేసేయండి. అలా పట్టు అంతే, అలా పట్టు.
ఇవి చిన్న ముక్కలు ఇటువైపు వచ్చి.
బాసు అలాగే తీసేయండి.
గురు
అలా బాగా పడవండి.
ఫస్ట్ నేను ఉంటాను.
నువ్వు ఉంటావు కదా, నా ఫోన్ నెంబర్ రాసేస్తాను.
కిలో అయితే ఆర్గానిక్ పొటాస్ బస్తా అయితే 16 నుండి 2000 రూపాయలు అవుతుంది బస్తాకు వచ్చి. మనకి దీంట్లో రైతు స్థాయిలో చేసుకుంటే 100 రూపాయలతో అయిపోతుంది. అదే మన బీఆర్సీ సెంటర్లో అయితే 200 లీటర్ అమ్మడం జరుగుతుంది అండి. ఒక ఎకరానికి సరిపోద్ది. దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా మనం అరటి దూట తీసుకోవాలండి. అరటి దూట అది 1 కేజీ తీసుకుంటే కేజీ బెల్లం తీసుకోవాలి. నేను ముందుగా కూడా ఫస్ట్ ఒక బెల్లం పౌడర్ కింద వేయండి డ్రమ్ములు ఒక లేయర్గా కొద్దిగా మొత్తం కింద అంతా కలిసిన ఒక లేయర్ వేయండి. తర్వాత ఒక లేయరు అరటి దూట వేయండి, సమంగా సర్దాం. తర్వాత మళ్ళీ ఇంకో లేయరు బెల్లం పొడి వేయండి,
నుంచి తీయాలి వీడియో జూమ్లో పెట్టి.
బెల్లం పొడి. తర్వాత మళ్ళీ అరటి దూట
ఈ అరటితోట ఏదైనా వాడచ్చు.
శుభ్రపరచుకోవాలండి. శుభ్రపరచుకున్నాక ఫస్ట్ లేయర్ కింద బెల్లం వేయాలి. బెల్లం వేసిన తర్వాత అరటి దూట, తర్వాత మళ్ళీ బెల్లం, అలా లేయర్ లేయర్గా వేసిన తర్వాత పై పొర కింద బెల్లం వేయాలండి లాస్ట్లో ఆఖరిలో. దీని యొక్క మామూలుగా ఏ చర్యలు తీసుకోవాలంటే మనం కొడవలు ఉంటుంది కదా, స్టీల్ చాకే వాడాలి, స్టీల్ చాకే వాడాలి, ఇనపది వాడకూడదండి. తర్వాత ఆయన ఏది పడితే అది వేసుకోవచ్చు కదంటే ఏ చెట్టు అన్న వేసుకోవచ్చు. ప్రధానంగా నీకు ఆయన చెప్పింది ఏంటంటే, చౌహాన్ క్యూ గారు చెప్పింది, గెల వెయ్యింది అయితే బాగా రిజల్ట్ ఉంటుంది. గెల వెయ్యింది అయితే మనం అంటే గెల ఉన్నది వాడుతున్నాం కానీ తర్వాత ఇది కూడా సూర్యోదయానికి ముందు, సూర్యోదయం అవని కానించి ఎంత ముందు కట్ చేసుకుంటే అంత బాగా మనకి దాంట్లో ఉన్న పోషకాలు బాగా ఉంటాయండి. మనం కోసిన ఎంత బేగా కట్ చేసుకుని తయారు చేసుకుంటే అంత మంచిదండి. మేమైతే పొలంలోనే కట్ చేసిన వెంటనే చేసుకోవడం జరుగుతుంది. అంటే మనం ఇప్పుడు కోసి పక్కన పెట్టేసాం కదండి, అందులోంచి లిక్విడ్ ద్రవం బయటకు పోతుంది కాబట్టి ఎంత మనం కట్ చేసిన వెంటనే ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిదండి.
ఇది 10 లీటర్ స్ప్రేయింగ్ వాడుకోవచ్చు, గ్రోత్ ప్రమోటర్గా ఉపయోగపడుతుంది. తర్వాత భూమిలో డ్రిప్లో కూడా పారించుకోవడానికి ఒక ఎకరానికి 1 లీటర్ సరిపోద్ది అన్నమాట అండి. రైతు స్థాయిలో చేసుకుంటే 100 రూపాయలు పడుతుంది తయారు చేసుకోవడానికి. మనం అమ్మడం అయితే 200 లీటర్ అమ్మడం జరుగుతుంది. ఇది సేంద్రియ ఆర్గానిక్ పొటాస్ అన్నమాట అండి. మ్యూరేట్ ఆఫ్ పొటాస్ కెమికల్ ఎలా వాడతామో దాని స్థానంలో దీన్ని వాడచ్చు. ఇంకోటి
సేంద్రియ ఆర్గానిక్ పొటాష్.
ఇంకేమి ఇదంతే.
కాదు, తర్వాత.
తర్వాత కూడా ఇంకేముండదు.